జగిత్యాల ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు సంజయ్ కుమార్ను కాంగ్రెస్లో చేర్చుకోవడంపై ఎమ్మెల్సీ టీ jeevan reddy అలకబూనారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే సంజయ్ కుమార్ని పార్టీలో చేర్చుకున్నప్పుడు తనలాంటి సీనియర్ లీడర్కి, పార్టీ క్యాడర్కి ఒక్క మాట కూడా చెప్పకపోవడం ఏంటి అనేదే jeevan reddy ఆవేదనగా కనిపిస్తోంది. ఇదే కోపంతో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. సంజయ్ కుమార్ కాంగ్రెస్లో చేరారన్న వార్త బయటకు రాగానే jeevan reddy ఇంటికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు చేరుకున్నారు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, మాజీ మంత్రిగా కరీంనగర్లో కాంగ్రెస్కు పెద్ద దిక్కుగా వ్యవహరిస్తున్న జీవన్ రెడ్డికి తెలియకుండా సంజయ్ కుమార్ను చేర్చుకోవడం ఏంటంటూ కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఇదే క్రమంలో భావోద్వేగానికి లోనైన jeevan reddy తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి పార్టీలోనే ఉండి న్యాయం కోసం కొట్లాడతారని వార్తలు బయటకు వచ్చాయి. దీంతో కాంగ్రెస్ అగ్రనేతలు అప్రమత్తమయ్యారు. మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు నిన్న సాయంత్రం jeevan reddy ఇంటికి చేరుకుని దాదాపుగా రెండు గంటల పాటు ఆయనతో చర్చించారు. jeevan reddy అనుభవాన్ని గౌరవిస్తామని, ఆయనకు అన్యాయం జరగకుండా చూసుకుంటామని మీటింగ్ తర్వాత శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు.
ఈరోజు మేము జగిత్యాలకి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన గౌరవ jeevan reddy గారిని మర్యాదపూర్వకంగా ఈరోజు జిల్లాలో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న jeevan reddy గారిని కలవటానికి నేను మరి అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్పు మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు గారు, అదేవిధంగా మా రాష్ట్ర చైర్మన్ తయార్ సాబ్, మా మోహన్ గారు, సోదరులు నర్సింగ్ గారు అందరం కూడా రావటం జరిగింది. ఎప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఈరోజు కార్యకర్తల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలని వారు చూపెట్టిన అనేక సందర్భాల్లో వారి బాటల్లో నడవటానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక సందర్భాల్లో కూడా వారు పెద్దలు jeevan reddy గారు శాసన మండలిలో కానీ ఈనాడు ఈ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి. మొన్న పార్లమెంట్లో కూడా చాలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఆ సీట్లో పార్టీ నిర్ణయం చేసి నిలబెట్టాలని ఆలోచన చేసినప్పుడు పార్టీ ఆదేశానుసారం ఆనాడు రెండు వేల ఏడులో ఎనిమిదిలో పార్లమెంటు స్థానానికి కఠినమైన పరిస్థితుల్లో సమయంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా నిలబడ్డారు. అదేవిధంగా ఈరోజు కూడా మొన్న పార్లమెంటు సంబంధించి కూడా అక్కడున్న పరిస్థితులను తెలిసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలి అని వారు ముందుకొచ్చి నిలబెట్టడం జరిగింది. మరి ఈ సందర్భంలో కూడా వారిని మేమందరం కూడా మరి నిన్న జరిగిన సంఘటన విషయంలో పెద్దలు jeevan reddy గారు మనస్తాపానికి గురైనారని మాకు తెలియగానే మేమందరం కూడా వచ్చి మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాబోయే కాలంలో కూడా పార్టీకి పెద్ద దిక్కుగా ఉండాలని, ఈ విషయం అంటే కూడా కార్యకర్తలు అనేక మంది వారి మనోభావాలను, వారు పడ్డ కష్టాలని తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ఈరోజు మరొకసారి ముఖ్యమంత్రి గారికి, మా ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి ముందట ఇక్కడున్న మా కార్యకర్తల నాయకులందరి మనోవేదన తప్పకుండా తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రత్యేకంగా జగిత్యాల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా కష్టపడి ఈరోజు ఇక్కడ పెద్దలు jeevan reddy గారి నాయకత్వంలో పార్టీని నిలబెట్టిన తరుణంలో వారు అధైర్యపడొద్దని నేను ఈరోజు పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. తప్పకుండా వారికి న్యాయం చేసే బాధ్యతలో తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భముగా తెలియజేస్తా ఉన్నాం.
తనేం పార్టీ మీద కోపంతో లేనని, పార్టీ బలోపేతం కోసం ఎమ్మెల్యేలను చేర్చుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు స్థానికంగా ఉండే పార్టీ కోసం శ్రమించే కార్యకర్తల మనోభావాలను దృష్టిలో పెట్టుకోవాలని మాత్రమే తన ఆవేదన అన్నారు jeevan reddy.
వీళ్ళ కార్యకర్తలు ముఖ్యంగా
తిరుపతి ఫోన్ ఏం పెట్టాలి కొంచెం కొంచెం ఇంకొకటి
అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైనరు, వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తుండ్రు. అంటే సుదీర్ఘ ప్రజా జీవితం నాలుగు దశాబ్దాల కాలం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు జగిత్యాల ప్రాంతం అనే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా, తెలంగాణ ప్రాంతం ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రం మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేయడం జరిగింది.
తిరుపతి ఫోన్ ఇంకా పట్టు.
ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో కూడా రెండు వేల ఆరు ఎనిమిది రెండు పర్యాయాలు మరి అప్పుడు కేసీఆర్ గారిపై పోటీ చేయాలనేటువంటి ఒక పార్టీ ఆలోచనకు అనుగుణంగా మరి పోటీ చేయటం, సరే తదుపరి కాలంలో రెండు వేల తొమ్మిదిలో ఆశించిన ఫలితాలు పొందలేకపోవటం, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలి ప్రభుత్వం ఏదైతుందో ఆ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఏకైక శాసనసభ్యుడిగా ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం, ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా శాసనసభ వేదిక ఏదైతుందో ప్రభుత్వం స్పందించే విధంగా ఏ విధంగా ఒత్తిడి చేయడం జరిగిందో ఇది అందరం కూడా గమనించినాం. తిరిగి పద్దెనిమిదిలో కూడా ఆశించిన ఫలితం పొందలేకపోవటం, పంతొమ్మిది పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో మరి ఆనాడు పట్టభద్రులు అందరూ కూడా చెప్పంటున్నాను రెండు వేల పద్దెనిమిదిలో మరి అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద మెజారిటీతో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పటికీ శాసన మండలిలో మాత్రం ఏదైతుందో అంటే ఫస్ట్ కౌంట్లో ఎన్నికయ్యే విధంగా పట్టభద్రులు, యువత, నిరుద్యోగ యువత, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు అందరూ కూడా అండగా నిలబడి ఒక ప్రశ్నించే గొంతుకగా మనకు అవకాశం కల్పించడం, ఐదు సంవత్సరాల కాలం రెండు వేల పంతొమ్మిది నుండి ఇవాళ వరకు కూడా మరి నిన్నటి వరకు అయితే శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ ఏకైక ప్రజాప్రతినిధిగా ఏదైతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఇలా పట్టభద్రుల గొంతుకగా ఉద్యోగస్తులే కానీ, ఉపాధ్యాయులే కానీ, నిరుద్యోగ యువతే కానీ, ముఖ్యంగా వ్యవసాయం, రైతాంగం, గల్ఫ్ కార్మికులు, బీడీ కార్మికులు, వీళ్ళ వివిధ అంశాలపై ఏదైతుందో మరి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి నిలదీసే విధంగా చేసిన పోరాటం కూడా అందరికీ తెలిసిందని చెప్పంటున్నాను. సరే, తదుపరి మొన్నటి శాసనసభ కానీ నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితం పొందలేకపోవడం కొంత బాధాకరం. కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆశించిన ఫలితం పొందలేని పరిస్థితుల్లో కొంత వాళ్ళంతా బాధతో ఉన్నటువంటి ఒక పరిస్థితులలో ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుడిని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలో చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ కూడా వారి యొక్క బాధ. వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానమని చెప్పండి. అటువంటి పార్టీ బలోపేతం కొరకు అహర్నిశలు కృషి చేసి నాలుగు దశాబ్దాలుగా ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుండి ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి తోడ్పడుతున్న పరిస్థితులలో ఇవాళ సరే శాసనసభ్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు, కాదు ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవటంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయం చేసుకొని దొరుకుతుంది. ఏదైనా కానీ ప్రజా జీవితం ప్రజలకు అందుబాటులో సేవ చేయడం ప్రధానమని చెప్పి అంటారు. ఏ బాధ్యత ఏ హోదా అనేది ప్రధానం కాదు. ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నా ఏ హోదా లేకున్నా కానీ మన ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయటమే ప్రధాన బాధ్యతగా భావించేంతవరకు భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఇలా హోదా అనేది ప్రధానం కాదు. ఏ హోదా ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి ఒక భావనతోని ముందు పోవడం జరుగుతుంది. అట్లే కార్యకర్తలు కూడా ఏదైతే కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ప్రజానీకం కూడా ఎవరు కూడా ఏ విధమైనటువంటి ఒక మరి ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు, అదే పడకూడదు. మన జీవిత కాలం ఏదైతుందో ఈ ప్రాంత వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ అభిమానులే కానీ ఈ ప్రాంతంలో ఉండే ఒక సమస్యల కోసం ఏదైతుందో నేను అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఒక సంకల్పంతో మరి ముందుకు పోతున్నా. మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది. భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది, దానికి అనుగుణంగా ముందు పోవడం. సంతృప్తి అనేది కాదు, జరిగిన పరిణామాలపై ఏదైతుందో చర్చించడం జరిగింది. జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది. ఇక్కడ శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే ఒక భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంచవచ్చు. కానీ ఆ చేరిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పని నేను భావిస్తాను చెప్పండి. ఇలా దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి కూడా మరి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా మరి కేవలం శాసనసభలో సంఖ్యాబలం అని అటువంటి యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు మరి వాళ్ళు ఏ విధంగా ఆందోళన గురవుతుందో దయచేసి మీరు కూడా గమనిస్తున్నారు. ఏదైనా చూద్దాం భవిష్యత్తు ఎట్లుంటుందో, కాలం నిర్ణయిస్తుందని చెప్పి అందుకే నేను పేర్కొన్నాను.
జగిత్యాల మీటింగ్ తర్వాత హైదరాబాద్కు బయలుదేరిన జీవన్ రెడ్డి ఈ ఉదయం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్కతోనూ భేటీ అయ్యారు. మంత్రి శ్రీధర్బాబు, భట్టి విక్రమార్క ఇద్దరు జీవన్ రెడ్డిని సముదాయించే ప్రయత్నం చేశారు. జీవన్ రెడ్డికి ప్రభుత్వంలోనూ పార్టీలోనూ తగిన ప్రాధాన్యం ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది.